మా పథకాలన్నీ రావాలంటే,
నువ్వేం చెప్పినా నువ్వు చెప్పండి.
అన్నీ రావాలంటే.
జై జగన్, జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జగన్. ముందరకు వచ్చే నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్,
జై జగన్.
రెండు ఓట్లు,
రెండు ఓట్లు ఫ్యాన్ కేయమ్మా.
మనం పెట్టిన పథకాలన్నీ రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఓటేయాల. చంద్రబాబు ఎన్నో చెప్తాడు, చేయడు. చెప్పిండే పథకాలన్నీ రావాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయాల. చంద్రబాబు నాయుడు ఎన్నో చెప్తాడు, ఏమి చేయడు.
కానీ ఏది
ఇంకా ఎక్కువ వస్తాయి పథకాలు ఈసారి గెలిపి.
చెప్పినవి చెప్పినట్లు చేసేది మన జగన్మోహన్ రెడ్డి. రెండు ఓట్లు, ఒక ఓటు ఏడేసి ఇంకో ఓటు ఆడేయకూడదు. రెండు ఫ్యాన్ గుర్తు. ఎన్ని ఓట్లు ఉన్నా ఫ్యాన్ గుర్తుకు నొక్కుతా ఉండాలి.
ఫ్యాన్ కేసలు కన్నా.
రామ్మా.
పథకాలన్నీ రావాలంటే తెలియదు ఏం లేదు నీకు.
అమ్మలేదు లేదా?
వస్తానమ్మా.
ఎంపీకి ఎమ్మెల్యే.
రెండు ఫ్యాన్కే వేయండి.
చెప్తారులే.
కొంచెం రా, కొంచెం రా.
పాంప్లెట్.
చెప్పన్నా పాంప్లెట్.
నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు ఓటు వేయాలా జగన్
మన గుర్తు తెలుసు కదా.
వస్తాం కదమ్మా ఫ్యాన్.
కాదు, వేస్తాం ఉంటాం.
వైఎస్ఆర్కి అమ్మా.
ఫ్యాన్ గుర్తుకే ఓటు రెండు ఫ్యాన్ గుర్తుకే జగనన్నకే వస్తుమా. ఫ్యాన్ గుర్తు కోటు వెళ్ళా.
ప్రసాద్ రాండి బా.
మా నమస్తే మా.
మీరు తిరిగేదే మా ఈడ పాంప్లెట్ ఉంది. తీసుకో. రా బాబు.
నమస్తే.
ఫ్యాన్ కేయాలి మా ఓటు.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం. నమస్కారం. ఈరోజు PALAMANER పట్టణంలో 12వ వార్డు 18వ వార్డులో ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన స్థానిక నాయకత్వము, టిఎస్ అగ్రహారం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక సుడిగాలి పర్యటన చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అలుపెరగని ధీరుడిలాగా ఈవేళ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి జగనన్న అయితేనే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడెప్పుడు సంక్షేమ పథకాలన్నీ రద్దు చేస్తామనే ఆతృత ఎదురు చూస్తూ ఉన్నారు. కరోనా కష్టకాలంలో కూడా 2 ఏళ్ల పాటు సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలడు, ఆయనైతేనే ఈ ప్రజల కష్టాలని తీర్చగలడనే ఉద్దేశంతో గతంలో కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేయడం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకి మద్దతుగా ఏకీభావంతో అందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి చేయడం మీకు అందరూ కూడా తెలుసు. ఈరోజు ఇటువంటి కరోనా కష్టకాలంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రిని ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఈ భారతదేశంలో కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి ఎవరైతే లేరు. కాబట్టి ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగాలంటే జగనన్నని మళ్ళా మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ పథకాలన్నీ కొనసాగించుకొని మనమందరూ కూడా పిల్ల పాపలు, పెద్దలు, రైతులు, విద్యార్థులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలంటే జగనన్నే ముఖ్యమంత్రి కావాలి. మీకు ప్రతి ఒక్కరికి కూడా 2 ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యే గారి వెంకటేగౌడ గారికి, ఇంకొకటి రెడ్డప్ప గారికి, ఎంపీ గారికి ఓటేసి వాళ్ళందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
జగన్,
ప్రజలందరూ ఎమ్మెల్యే వెంకటేగౌడ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై జగన్. వద్దనా?
అందరికీ నమస్కారం. PALAMANER మున్సిపాలిటీ దీంట్లో 12వ వార్డులో ప్రచారానికి వచ్చినాము. మన ఎమ్మెల్యే వెంకటేగౌడ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయి.
ప్రతి ఒక్కరికి రెండు రెండు ఓట్లు ఉంటాయి. అది ఫ్యాన్ గుర్తుకే వేయాలని కోరుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు PALAMANER మున్సిపాలిటీ 12వ వార్డు టిఎస్ అగ్రహారం నందు PALAMANER మున్సిపల్ చైర్మన్ చాముండేశ్వరి గారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పూజలు చేసి అగ్రహారంలో ప్రచారం ప్రారంభించాము. మే 13వ తారీఖు జరగబోవు అసెంబ్లీ ఎన్నికల్లో PALAMANER ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ వెంకటేగౌడ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని, అలాగే ఎంపీ అభ్యర్థి ఎన్ రెడ్డప్ప గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ అగ్రహారం నందు నాంది పలికాము. ఎందుకంటే సుబ్రహ్మణ్యం స్వామి గారి ఆశీస్సులతో వాళ్ళిద్దరూ గెలుపొంది రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అగ్రహారం గ్రామస్తులు ఎవరు వైపు మొగ్గు చూపుతారో వాళ్ళు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెంకటేగౌడ గారిని మళ్ళా ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన్ని మంత్రి పదవి ఆశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై జగన్.